మా నాన్న సూపర్ హీరో టైటిల్ చాలా తీస్తున్నారు తర్వాత ఎప్పుడైనా మా బావ సూపర్ స్టార్ అని మా సినిమా తీస్తారా ఈ సినిమాలో మహేష్ కూడా ఉన్నాడు కాను మీ సినిమా చూసిన తర్వాత మాట్లాడాలి నిజానికి చాలా మంచి రేట్లేదు నేను చాలాసార్లు సార్లు అనుకుంటుంటాను మన ఈ డిజిటల్ వాటిలో ఎక్కడైనా సెక్యూరిటీ క్వశ్చన్ అని ఉంటుంది మై సూపర్ హీరో అని ఒక సెక్యూరిటీ క్వశ్చన్ ఎక్కువ ఉంటుండే చాలా ఇష్టం కూడా నాకు ఆ క్వశ్చన్ నాకు అక్కడ సెక్యూరిటీ క్వశ్చన్లో రెండు క్వశ్చన్లు నాకు చాలా ఇష్టం మై పెట్ నేమ్ మై సూపర్ హీరో ఈ రెండు క్వశ్చన్లు భలే ఎవరిలో ఫ్రేమ్ చేశారు ప్రతి దాంట్లో కనిపిస్తుంటుంది అవునవును సో అలాంటి మంచి రైల్దో వస్తున్నారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అదేనా మీరు చెప్తున్నారు కదా రాయమని చెప్తాం అభిలాష్ గారిని సూపర్ స్టార్ మా బావ సూపర్ స్టార్ అని మంచి మా సినిమా అన్ని సినిమాలు చేయాలి కదా కానీ మంచి మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు మీరు అసలు ఇంతమంది కూడా చాలాసార్లు మనం అనుకున్నాం అసలు మీ వర్క్లో కానీ మీ దీంట్లో కానీ ఎక్కడ లోపం ఉండదు రీసెంట్గా చేసిన హరోంహర్ కూడా చాలా మంచి సినిమా కానీ ఎక్కడో చిన్న మిస్ఫేర్ అవుతూ ఉంటుంది లేనప్పుడు అలా ఎలా ఫీల్ అవుతుంటుంది ఏంటి ఒక కొద్ది రోజులు మిమ్మల్ని అది ఆ ఫీలింగ్ వెంటాడుతూ ఉంటుందా సినిమా టు సినిమా డెఫినెట్గా అండి కొద్దిగా అయితే ఎఫెక్ట్ అవుతాం బట్ అండ్ మనం అట్ ది సేమ్ టైం హరోమరా అనేది ఓకే ఇప్పుడు ఏ సినిమా అయినా సరే ఐ ఆల్వేస్ బిలీవ్ అవుట్ అండి ఓ పది మంది ఉన్నారంటే పది మందికి నచ్చాలని లేదు దానిలో కొంత పర్సంటేజ్ యొక్క కొంత కొంత పర్సెంటే నచ్చకపోవచ్చు అండ్ ఐ ఫీల్ నాకు వచ్చిన రీసెంట్ సినిమాలో హరో ఈజ్ ఎ గుడ్ ఫిల్మ్ ఆడియన్స్ సైడ్ నుంచి చూస్తే క్రిటిక్ సైడ్ నుంచి ఓ కమర్షియల్ ఫిల్మ్ వచ్చేటప్పటికి దే విల్ బీ పాయింట్స్ హియర్ అండ్ దేర్ మీరు హైలైట్ చేసేవి బట్ ఎండ్ ఆఫ్ ది డే ఇట్ ఈస్ ఎ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఫిల్మ్ అది మేము అచీవ్ చేయగలం ఒక థియేటర్ అందరూ కలిసి థియేటర్కి వచ్చి చూసినప్పుడు ఆ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఫిల్మ్ అండ్ దట్ ఈస్ దేర్ డెఫినెట్గా డెఫినెట్గా ఇట్స్ గుడ్ అండ్ నాకు ఎన్ని సినిమాలు చేసినా ఐ డోంట్ ఐ డోంట్ థింక్ మనకు ఫిక్స్డ్ పాత్ ఎలాగైతే ఒక సినిమా ఆడకపోతే కనుక బయటికి ఎలా అనేది ఒక ఫిక్స్డ్ పాత్ ఇంకా నాకు తెలీదు బట్ చూస్తూ ఉంటాం కదా కొందరు యూ సీ సర్టన్ ఆఫ్ పీపుల్ మంచి మంచి సినిమాలు కొన్ని ఉంటాయి సో దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని వెళ్ళిపోవడం కొందరికి ఐ మీన్ నానికి కూడా చూస్తే ఒక స్ట్రెచ్ ఆఫ్ ఫిలిమ్స్ ఆడలేదు బట్ ఆఫ్టర్ దాట్ సీ ఎలా వచ్చారు అనేది సో యూ టేక్ ఇట్ ఇన్ యూస్ ట్రై అండ్ మనం అండ్ వి ఆర్ మీ నాకు ఏంటంటే హరోమర్ ఆ తర్వాత ఐ హావ్ మెనీ ఫిల్మ్స్ ఇన్ ద పైప్ లైన్ స్టిల్ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను జటాధార సైన్ చేసింది సో దెర్ ఇస్ సంథింగ్ పీపుల్ లైక్ ఇన్ దట్ ఫిల్మ్ ఫర్ షూర్ సో నా క్వశ్చన్ ఏంటంటే మీరు కష్టపడ్డారు మీ యాక్టింగ్ చాలా పేరు వచ్చింది సినిమా కూడా మంచి సబ్జెక్టు అలాంటప్పుడు చిన్న ఫెయిల్ అయితే మీరు దాన్ని ఎట్లాగా చేస్తారు కదా అంతేగాని మీ సినిమా ఫెయిల్ అయిందని నేను అనట్లేదు అంటే మీరు అన్ని విధాల పూల్ ప్రూఫ్గా ఉన్న సినిమాలు అనిపించిన సినిమా చివరిలో చిన్న పెద్ద మిస్ఫైర్ అయితే అప్పుడు మీరు బాగా యాక్ట్ చేశారు సినిమా సబ్జెక్ట్ మంచిది చాలా వర్కౌట్ చేశారు అది దేవుడు ఇచ్చేస్తాడు తిరిగి కొన్ని సినిమాలు నేను బాగా చేయను ఆ సినిమాలు హిట్ అవుతాయి సో దేవుడు కరెక్ట్గా చేసేస్తాడు సో ఐ ఐ డోంట్ నో నేను మరి అది కొద్దిగా అయితే ఎఫెక్ట్ అవుతుంది డెఫినెట్గా అండ్ ఐ వీ హ్యావ్ టు అండర్స్టాండ్ ద ప్రాసెస్ సినిమా అంటే ఒక వ్యక్తి వలన కాదు కదా అందరూ కలిస్తేనే కుదురుతుంది ఏ ఒక్క మిస్టేక్ ఉన్నా సరే సో అండర్స్టాండ్ సినిమా అంటే అని చెప్పి మూవ్ ఫీలింగ్ అభిలేష్ గారు అంటే చాలా మంచి సెన్సిటివ్ సినిమా చేస్తున్నారు అంటే మన ఆడియన్స్ ఎప్పుడు కూడా ప్రూవ్ చేసుకుంటున్నారు మనకి ఎంత మాస్ సినిమాలు బ్లాక్ బస్టర్ అయినా ఎంత మాస్ సినిమాలు చూసినా ఎక్కడో హార్ట్లో ఎక్కడో చిన్న ఇంకా వెట్ తడి ఉంది అని ప్రూవ్ చేసుకుంటుంటారు సో మీరు ఈ సినిమాని ఆ నమ్మకం మీదే దాని మీద బేస్ చేసిన తీసారా ఎస్ కరెక్ట్ అంటే ఎమోషన్ కూడా అంటే ఏ ఫిలిం అయినా ఎమోషన్ మీరు నేను రివ్యూ చూస్తుంటా నేను జనరల్గా ఎమోషన్ గురించి ఎక్కువ మాట్లాడతాం మనం సో ఐ పర్సనలీ లైక్ ఎమోషనల్ ఫిలిమ్స్ మోర్ అయ్యా మీరు కంపల్సరీ దీంట్లో ఫైట్ ఉండదు దర్ ఇస్ నో ఫైట్ ఫస్ట్ టైం సుధీర్ సార్ ఏంటంటే ఇంకొక రోజు కొడతారనమాట సినిమాలో సో ఫైట్స్ అంటే పారిపోతాడు సో అలాంటి క్యారెక్టర్ దిస్ క్యారెక్టర్ సో అంతే కొత్తగా ఉంటుందండి సినిమా సార్ సార్ సూర్య బాబు టీజర్ బాగుంది థ్యాంక్ యూ తండ్రితో ఎమోషన్స్ మీరు మాట్లాడే విధానం ఫోన్తో మాట్లాడడం చాలా బాగుంది బాగా నచ్చింది అందరూ కనెక్ట్ అవుతాయి అయితే ఈ సినిమాలో మీకు ఈ మధ్య కొత్తగా ఒక పేరు ఒకటి యాడ్ అయింది సుధీర్ బాబుకు ముందు అది ఎలా యాడ్ అయింది దాని చరిత్ర ఏమన్నా చెప్పు చెప్తా అది ఆల్రెడీ హరోమరా టైంలోనే ఆ డైరెక్టర్ గారు అనౌన్స్ అదే పేరు దళపతి అనే పేరు ఎలా నవదళపతి అని పెట్టారు అంటే మన మన హరుమరా సినిమా డైరెక్టరు అతనికి అంత ముందు వేరే పేరు ఉంటే అతను ముచ్చలేక అతను నాకు ఫుడ్ ఫస్టే చెప్పాడు సార్ నేను మంచి సినిమా తీస్తాను లాస్ట్లో ఈ పేరు వేసేస్తున్నాను మీరు కంటిన్యూ చేస్తానంటే చేయండి సార్ కాకపోతే నేనైతే వేస్తున్నా అని చెప్పన్నారు సో నేను ఎప్పుడు కంటిన్యూ చేయండి ఆపండి అని నేను ఎప్పుడూ చెప్పలేదు బట్ ఐ డోంట్ మైండ్ అంటే మనకి చిన్న మనకి ఇంట్లో ఒక్కొక్కరు ఒక పేరు పెట్టి పిలుచుకుంటారు ఇష్టం ఇప్పుడు ఈ పేరు కూడా అందరు నన్ను పిలవమని అనట్లేదు నన్ను ఇష్టపడవాళ్ళు పిలుస్తారు ఇష్టపడి పిలవపైన నాకు ప్రాబ్లం లేదు నాకు సుధీర్ అని పిలిచినా సరే అని హ్యాపీ అసలు పేరు తెలియకుండా నా క్యారెక్టర్ పేరుతో పిలిచినా సరే ఇంకా హ్యాపీ నేను సుధీర్ బాబు గారు హార్ట్ టచింగ్ ఉంది హార్ట్ వార్మింగ్ అనిపిస్తుంది యాక్చువల్గా మొత్తం మీరు చూపించిన ఆ సెకండ్స్ సిక్స్టీ సెకండ్స్ ట్రైలర్లోనే మొత్తం అంతా రోలర్ కాస్ట్ రైడ్ లాగా ఉంది ఎక్కడ కథ నుంచి బయటకు వెళ్ళింది కూడా ఎక్కడ లేదనమాట సో నాని గారి కేరింగ్ కూడా దాంట్లో కనిపిస్తుంది మాకు అయితే యాక్చువల్గా మీ నాన్న మీకు ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఫాదర్ అనేది సూపర్ స్టార్ బట్ మీరేంటంటే హోమ్లీ పర్సన్ కూడా బాగా సో మరి మీ వైఫ్ గారు కూడా వాళ్ళ నాన్న నిజంగానే చాలా మందికి సూపర్ స్టార్ కదా కృష్ణ గారు సో మరి ఆ ఎప్పుడైనా వాళ్ళిద్దరి మధ్యన వార్నింగ్స్ ఏమైనా చూసారు ఇలాంటివి హార్ట్ టచింగ్ కానీ అలాంటి ఆ థింగ్స్ ఏమన్నా చెప్తారా వాటి గురించి చాలా ఇంటర్వ్యూలు కూడా చెప్పానండి అంటే కృష్ణ గారు చూపించే ప్రేమ పిల్లల మీద అసలు మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే ఐ కెన్ జస్ట్ గివ్ ఎన్ ఎగ్జాంపుల్ ఆఫ్ జనరల్గా ఇప్పుడు మా ఆల్మోస్ట్ ఎవ్రీ డే ఆల్టర్నేటివ్ డే సిక్స్ ఓ క్లాక్ వచ్చేవాళ్ళు సిక్స్ అంటే సిక్స్ టైంకి ఆయన పక్కన ఉంటే కనుక మనం వాచ్ అవసరం లేదు ఆయన బట్టి టైం చెప్పేసుకోవచ్చు సో అట్లా ఉంటుంది సో వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఇంట్లో చిన్న చిన్న ఏదో వాటర్ లైన్ అది పని చేయట్లేదు అంటే కనుక అమ్మ నేను హరికి చెప్పు అయిపోద్ది అంట కార్లో వెళ్ళేటప్పుడు ఆయనే ఫోన్ చేస్తారు హరిక్ హరి అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది చూడు అంటారు మళ్ళీ ఇటు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నేను హరిక్ కూడా చెప్పాను ఆయన చేస్తారని నెక్స్ట్ డే హరి ఫోన్ చేసి అయిపోయింది అని చెప్తే ఇంటికి సరే మళ్ళీ ఇక్కడ ఫోన్ చేసి చెక్ చేస్తారు అయిపోయిందా లేదని అంటే అంత పెద్ద సూపర్ స్టార్ ఆయన పక్కన పది మంది ఉంటారు అసలు చెప్పక్కర్లేదు అక్కడ చెప్తుంటే ఆయన చూసుకుంటానని చెప్తూ ఉంటారు అలాంటి వ్యక్తి అంత చిన్న చిన్న పనులు కూడా కంఫర్ట్ క్రియేట్ చేయాలి అందరికి ఇంట్లో అనే కేర్ తీసుకునేది అంటారు దట్ ఈస్ సంథింగ్ ఐ రియలీ ఇంతకుముందు